పూజలు అందుకుని తీరాలి. ముందు తల్లిదండ్రుల్ని పూజిస్తే ఈ లోకంలో సుఖం, చచ్చాక స్వర్గ సుఖం వస్తాయి. ఎవరికైనా ఉద్యోగం కావాలనుకుంటే ఒక 9 రోజులు అమ్మకి పూజ చేయండి, నాన్నకి పూజ చేయండి, ఉద్యోగం రాకపోతే నన్ను అడగండి. తల్లిదండ్రులని నిత్యం పూజించే వాళ్ళకి 9 రోజుల్లో ఉన్నత పదవి వచ్చి తీరుతుంది. భక్తితో పూజించాలి, శ్రద్ధతో పూజ చెయ్యండి. అప్పుడు మీరు ఏ ఇంటర్వ్యూలకి వెళ్ళినా అందులో విజయం పొందుతారు. ఇది నేను చెప్పిన మాట, మహాభారతంలో చెప్పబడిన నీతి కూడా. భీష్ముడు ధర్మరాజు వంకతో మనకి చెప్పాడు, తల్లిదండ్రులు పూజించు, ముందు భుక్తి, ఆ తర్వాత ముక్తి లభిస్తాయి. అందువల్లే తెలియక చాలా మంది పెళ్ళయ్యి అవగానే మీ అమ్మని చూడొద్దు, గెంటేయి, మీ అమ్మ లాంటిదని చెబుతారు. అది ఒట్టి భ్రమ, ఆ మాటలు నమ్మకండి. ఇవాళ నువ్వు ఆవిడ మాట విని నీ తల్లిని గెంటితే రేపొద్దున నీ పిల్లలు ఈ తల్లిని కూడా గెంటుతారు. ఎట్టి పరిస్థితుల్లో ఎటువంటిదైనా తల్లిని పూజించమన్నారంటే తాటకా పోతనైనా తల్లి తల్లియే. తల్లిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో గౌరవించవలసింది. అలాగని భార్య స్థానం విడిచిపెట్టమని కాదు, కానీ తల్లి ఇవాళ మళ్ళీ రేపు రమ్మంటే రాదు. నా మాతృ పరదైవతం, తల్లిని పూజిస్తే వచ్చి తీరుతుంది. పోయిన ఆస్తి రావాలంటే తల్లిదండ్రుల్ని గురువుని 40 రోజుల పాటు రోజు పొద్దుటే వెళ్ళి పూజించండి, మీ పోయిన ఆస్తి తన్నుకుంటూ వస్తుంది. ఎవడైనా ఆస్తులు పోయినవి తిరిగి రావాలంటే ఇంకెంతకంటే వేరే మార్గం లేదు. గురువు, తల్లిదండ్రులు వాళ్ళు ఐశ్వర్యం ముందిస్తారు, సుఖం తర్వాత ఇస్తారు. గురుసేవ నిత్యం చేస్తే అవ్యయానంద ప్రాప్తి, బ్రహ్మానందం కలుగుతుందిట. అందువల్ల సృష్టిలో చరాచర జగత్తంతా ఒకెత్తు, గురువు ఒక్కడు ఒకెత్తు. ఏడు కొండల వాడి దర్శనానికి వెళ్ళిన చోట సాధారణ వ్యక్తులకి దండం పెట్టకూడదని శాస్త్రం కదా. ఇప్పుడు మీరు వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళారు. ఆ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్నాక మీలో మీరు ఎంత గొప్పవాడైనా హాయ్ బాగున్నారా అని నమస్కారం అనకూడదు. ఒక్క గురువు ఉంటే మాత్రం వెంకటేశ్వరుడి సన్నిధిలో కూడా దండం పెట్టవచ్చు అని వెంకటాచల మహాత్మ్యం కూడా చెప్పిన మాట. అందుకే కబీర్ దాస్ ఎంత గొప్పగా చెప్పాడండి. గురు గోవింద దోవు ఖడే కాకే లాగో పాయ్ బలిహారీ గురు ఆపునే గోవింద దియో బతాయ్. నా ఎదురుగుండా గురువు గోవిందుడు చెరో పక్కన నిలబడ్డారు. అప్పుడు ఆ ఇద్దరిలో ముందు ఎవరికి నమస్కరించాలా అనుకున్నట్ట కబీరు. ఒక్క క్షణకాలం ఆగి గోవిందుడికి నమస్కరించకుండా ముందు గురువుకి నమస్కరించాడు. ఎందుకని? అసలు గోవిందుడు అనేవాడు ఉన్నట్టు నాకెవరు చెప్పారు? గోవింద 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 అనమన్నదెవరు? మా గురువు గారు. కాబట్టి ముందు గురువుకి నమస్కరించి గోవిందుడికి నమస్కరిస్తానన్నాడు. ఎంత గొప్ప మాట చూడండి. ఏ పురాణం చూడండి, గరుడ పురాణం చూడండి, స్కాంద పురాణం చూడండి, వెంకటాచల మహాత్మ్యం చూడండి, భారతం చూడండి, ఎక్కడైనా సరే ఏమని చెప్పారో తెలుసా? దేవతాలయాలలో ఎవ్వరికీ నమస్కరించకూడదు, ఆరికి తల్లికి తండ్రికి కూడా. ఒక్క గురువు మాత్రం ఈ దేవతా స్వరూపం కంటే గొప్పవాడు. గురో రుష్టే శివో నచ శివే రుష్టే గురుస్త్రాత. దేవీ భాగవతం ఎంత అద్భుతంగా చెప్పిందో తెలుసా? శివపురాణంలోనూ చెప్పారు. శివుడికి కోపం వస్తే శివుడి కోపము నుంచి నిన్నెవరు రక్షించగలరు?
అంటే గురువు రక్షిస్తాడు అని చెప్పేట శివుడు. నాకు కోపం వచ్చిందో నా నుంచి అంత తేలిగ్గా మిమ్మల్ని ఎవరూ రక్షించలేరు, మీరు గురువుని పట్టుకోండి, మీ గురువు మిమ్మల్ని రక్షిస్తాడు. అదే గురువు గారికి కోపం వస్తేనో నేను రక్షించలేను అన్నాడు ఆయన. అంటే ఇప్పుడు శివుడి స్థానం గొప్పదా గురుస్థానం గొప్పదా ఆలోచించండి. శివుడు చెప్పిన వాటిది. శివుడికి కోపం వస్తే గురువు రక్షించగలడు, కానీ గురువునకు కోపం వస్తే శివుడు కూడా రక్షించలేడు. గనక గురువుని భక్తితో పూజిస్తే వాడికి బ్రహ్మానందం కలుగుతుంది, శాశ్వత కైవల్యం కలుగుతుంది, సుఖం కలుగుతుంది, దుఃఖం నశిస్తుంది. సకల పాపాలు చేసిన వాడు నిరంతరం గురుముఖతః ఒక నామం తీసుకుని, ఒక మంత్రం తీసుకుని దానిని జపం చేస్తే వాడికి ఎప్పుడూ దోషం ఉండదు. అందుకే గురువు గారు ఏదైనా నామం ఇస్తే ఆ నామము లేక మంత్రము నిరంతర జపం చేస్తే నిత్యం ఏ పూట పాపం ఆ పూటే పోతుందట. సంధ్యావందనంలో యదన్నాత్ కురుతే పాపం తదన్నాత్ ప్రతిముచ్యతే, యద్రాత్ర్యాత్ కురుతే పాపం తద్రాత్ర్యాత్ ప్రతిముచ్యతే అని ఒక మంత్రం అన్నది. ఏ ఉదయం పూట పాపం ఆ ఉదయం పోయే పోగాక, ఏ రాత్రి పాపం ఆ రాత్రికే పోగాక. ఇది పోవాలంటే దానికి ఒక మూల మార్గం ఏమిటో చెప్పాడు ఇందులో. నిత్యం గురువు గారిచ్చిన ఒక మంత్రం, ఏదో ఒక అద్భుతమైన వ్యక్తిని గురువుని ఆశ్రయించి ఒక మంత్రం పొంది ఆ మంత్రాన్ని ఆయన చెప్పినట్లుగా సర్వకాల సర్వావస్థలలో చేసుకునేవాడికి ఏ పూట పాపం ఆ పూటే తొలగిపోతుంది. ప్రొద్దుట పాపం పొద్దున్న పోతుంది, రాత్రి పాపం రాత్రికి పోతుంది. అప్పుడు వాడు నిష్పాపుడవుతాడు. పాప అపాపో భవతి అని, పాపుడు కూడా అపాపి అవుతాడు, మహాత్ముడవుతాడు.